ఫిబ్రవరి పన్నెండు మాఘ పౌర్ణమి ఇలాంటి రోజు మళ్లీ రాదు పట్టిందల్లా బంగారమే మాఘ మాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు ఈ నెల ఫిబ్రవరి పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి వచ్చింది మాసంలో వచ్చే మాఘ పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి మాఘ పౌర్ణమి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద కలుగుతుంది మాఘ పౌర్ణమి రోజున ఎలాంటి విధి విధానాలు పాటించాలి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమి పైన సంచరిస్తూ ఉంటుందట అయితే ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి కుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అష్టదల ముగ్గును వేసుకుంటే ముందుకొచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అష్టైశ్వర్యాలను మీ ఇంటికి తీసుకొస్తుంది సుగంధ పరిమాణాలతో కూడిన బిర్యానీ ఆకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీపటం ముందు ఒక బిర్యానీ ఆకును ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి తర్వాత ఈ ఆకును మీ పర్సులో పెట్టుకోండి మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది ఈ మాఘ పౌర్ణమి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అవన్నీ వెంటనే పరిష్కారం అవ్వాలంటే పౌర్ణమి రోజున నువ్వులను దానం చేయండి మరి ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు ఖచ్చితంగా నువ్వులు తినాలి మాఘ పౌర్ణమి రోజున నువ్వులు తింటే పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది తులసి ముక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో ముక్క నెయ్యి దీపం పెలిగించి తులసికి ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు కనకదార సూత్రాన్ని చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది ఈ శక్తివంతమైన మాగ పౌర్ణమి పార్వతీదేవికి చాలా ఇష్టమైన రోజుని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి పార్వతీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున డబల్ మీద పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి బొట్టు పెట్టి గౌరీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఓం శ్రీ గౌరీదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు చదివి గౌరీదేవికి హారతి ఇచ్చి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా వస్తుంది విపరీతమైన సంపద మీ కుటుంబానికి సిద్ధిస్తుంది పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఈ మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానం చేయండి గౌరీదేవి ఆశీర్వాదంతో మీ వివాహ ప్రయత్నాలు విజయవంతమయ్యి తొందరలోనే మంచి సంబంధం కుదురుతుంది మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి రెండు పసుపు కొమ్ములను తీసుకొని మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టండి పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి అలాగే ఆర్థిక పరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి వాస్తు శాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా శక్తివంతమైన నివారణలలో ఒకటి రాళ్ళ ఉప్పుకు దైవ శక్తి ఉంటుంది అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున కొంచెం రాళ్ళ ఉప్పును తీసుకొని దాన్ని ఒక పేపర్ లో మడత పెట్టి మీ పర్చులో పెట్టుకోండి మీకు ఆర్థిక సమస్యలు లేకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది అనవసరపు ఖర్చులు తగ్గుతాయి కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే ఈ పవిత్రమైన మాఘమాసంలో పుణ్య నదుల స్నానానికి అలాగే విశిష్టత ఉంటుంది కాబట్టి శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున పుణ్య నదులలో స్నానం చేస్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది నదుల్లో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక కరక్కాయను వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి తీవ్ర పేదరికంతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకొని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి తామేలను విష్ణు రూపంగా భావిస్తారు కాబట్టి శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు మాఘ పౌర్ణమి రోజున ఎవరిని దూషించకూడదు ఎవరిపైనా కోపం చూపించకూడదు చెడు మాటలు మాట్లాడకూడదు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుందని మీ ఇంటి సంపద నశించిపోతుందని నమ్మకం అలాగే పౌర్ణమి రోజున గోళ్ళు కత్తిరించకూడదు ఈ మాఘ పౌర్ణమి రోజున నల్లని వస్త్రాలు ధరించకూడదు పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో దురదృష్టం పడుతుంది మాఘపూర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు శని దోషాలు అష్టమ శని కుజ దోషాలు మీ జాతకంలో ఏ దోషాలున్నా సరే ఈ మాఘపూర్ణమి రోజున నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి గురు గ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి పౌనమి రోజున ఇలా చేయడం ద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది పౌనమి రోజున చేసే దానాలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు